మాదిగల ఐక్యత.
వరంగల్ సీట్ను వరంగల్ సీట్ను MRPS వంగపల్లి సీనన్న నాయకత్వం వంగపల్లి సీన. నా పేరు Potta Penjara Ramesh Madiga, MRPS యువసేన రాష్ట్ర అధ్యక్షుడిని. వరంగల్ సీట్ని వంగపల్లి శ్రీనివాస్కే ఇస్తే మాదిగలకి, మాదిగ జాతికి ఇచ్చినట్టే అని చెప్పేసి మేము మన ముఖ్య మాజీ ముఖ్యమంత్రి వారు మంత్రివర్యులు కేసీఆర్ గారిని కోరుతున్నాం. ఇక్కడ వరంగల్ జిల్లాలో అత్యధిక జనాభా ఉన్న మాదిగలు మాదిగలకి ఇవ్వకుండా వేరే పార్టీలకు ఇస్తున్నటువంటి పార్టీలు, వేరే వాళ్ళకి ఇస్తున్న పార్టీలు ఉన్నవి. అదే అంతేకాకుండా మా వంగపల్లి శ్రీనివాస్కు సీటు ఇవ్వాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ అధ్యక్షుల్ని కోరుతున్నాం. ఎందుకంటే కేసీఆర్ గారికి ఫస్ట్ ఎందుకు ఇవ్వాలంటే మా వంగపల్లి శ్రీనివాస్ గారికి ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు, తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు తొమ్మిది మంది ఆ ఉద్యమంలో అరెస్ట్ అయిన సమయంలో అందులో మొదటి వ్యక్తి మా వంగపల్లి శ్రీనివాస్. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలనే క్రమంలో అక్రమ అరెస్టు చేసి ఆయన జైల్లో పెట్టిన సందర్భాలు ఉన్నవి. అదేవిధంగా నిరంకుశత్వాన్ని ఏర్పాటు చేసి ఆయన ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఓయూ యూనివర్ ఇక్కడ కాకతీయ యూనివర్సిటీ వరకు పాదయాత్ర చేయడం జరిగింది. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఈరోజు MRPS ఉద్యమంలో కావచ్చు, ముందుండి ఆయన నడిపించిన సందర్భాలు ఉన్నవి. ఎందుకంటే ఎన్నోసార్లు బీఆర్ఎస్కు మద్దతిచ్చి వాళ్ళ గెలుపులో ప్రధాన పాత్ర పోషించినటువంటి వంగపల్లి శ్రీనివాస్ గారికి బీఆర్ఎస్ టికెట్ కేటాయించాలని మేము కేసీఆర్ గారిని వేడుకుంటున్నాం. ఎందుకంటే మా బిఆర్ మా టికెట్ ఈ టికెట్ మా వంగపల్లి శ్రీనివాస్కి ఇచ్చినట్లయితే ఇక్కడున్న మాదిగ జాతి అంతా ఏకమై ఒక్క తాటిపైకి తీసుకొచ్చి ఇక్కడి నుంచి ఇన్ని పార్లమెంటు పంపించే బాధ్యత ఈ మాదిగ జాతి తీసుకుంటుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కేసీఆర్ గారికి మరో విన్నపం తెలియజేస్తున్నాం. ఏంటంటే ఇక్కడ అత్యధిక జనాభా ఉన్న మాదిగలు, అదేవిధంగా వంగపల్లి శ్రీనివాస్ గారు మీకు ఏ విధంగా చూసినా విధేయుడిగా ఉన్న సందర్భాలు ఉన్నవి. ఇప్పుడు రెండు వేల ఈ పది సంవత్సరాల ఉద్యమ చరిత్రలో మీ వెన్నంటూ ఉండి మీ పార్టీకి సపోర్ట్ చేసి అదేవిధంగా మీకు అండదండలుగా ఉన్నటువంటి మా వంగపల్లి శ్రీనికి టికెట్ ఇస్తే మేము ఖచ్చితంగా గెలిపించుకొని పార్లమెంటుకు పంపిస్తామని మేము కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటివరకు ఇప్పటికే మేము మన హరీష్ రావు గారికి, కేటీ కేటీఆర్ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సీటు విషయంలో సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మేము పెద్ద ఆయన దృష్టికి తీసుకుపోయి ఆ సీటు ఖచ్చితంగా మీ వానికి వచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తామని కేటీఆర్ గారు కూడా అనడం జరిగింది. ఈ సందర్భంగా మేము వేడుకునేది ఏంటంటే madiga జాతిని అన్ని పార్టీలు వాస్తవంగా అవమానిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే నిన్నగాక మొన్న చేరిన కాంగ్రెస్ పార్టీలో చేరిన కడియం శ్రీహరికి బిడ్డకు కావ్యకు సీట్ సీట్ ఇవ్వడం అనేది బాధాకరమైన విషయం. ఎందుకంటే కడియం శ్రీహరి madiga ద్రోహి. ఆయన ఎక్కడ ఎక్కడ పోయినా కానీ మాదిగల్ని మోసం చేయడమే తప్ప మాదిగలకి ఏ రోజు కూడా ఆయన సపోర్ట్ చేసింది లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే కావ్యకు సీట్ ఇచ్చిండు, కావ్య ఒక ముస్లిం క్యాండిడేట్ని పెళ్లి చేసుకుంది. ఆ కావ్య ఈరోజు ఇక్కడ వచ్చి ఎస్సీగా ఇట్లా తను పోటీ చేస్తుంది. అటువంటిది ఈ గతంలో మా రాజయ్య విషయంలో అదే మోసం జరిగింది. అదేవిధంగా మా పసుల దయాకర్ విషయంలో అదే జరిగింది, ఆరూరి రమేష్ విషయంలో అదే జరిగింది. ఎంతసేపటికి కడియం శ్రీహరి గారు మాదిగల్ని మోసం చేయడం తప్ప రెండోది లేదని చెప్పేసి కడియం శ్రీహరిని కడియం కడియం కావ్యకి ఓటేయడం అంటే మాదిగలు మనల్ని మనం మోసం చేసుకున్నట్టే. కాబట్టి కడియం కావ్యకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమెని ఎంకరేజ్ చేయొద్దని చెప్పేసి madiga యావత్ madiga జాతికి మేము పిలుపునిస్తున్నాం. అంతేకాదు, కాంగ్రెస్ గవర్నమెంట్ మూడు ఎంపీ సీట్లు ఉంటే మూడు ఎంపీ సీట్లలో కనీసం ఒక madiga కూడా ఇవ్వకపోవడం అనేది బాధాకరమైన విషయం. కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటుతోనే బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రేపు రాబోయే ఎలక్షన్లో మాదిగలను చైతన్యవంతం చేసి ఓటు దిశగా ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ విన్నవిస్తున్నాం.